Theerokka Muchhata చూస్తున్న వాళ్ళందరికీ తీరు దండాలు. మొన్న పొలాల పొంట నాటేమైన పిల్ల గిడ గింత ఎగురుతుందని నన్ను చూస్తుర్రా? డప్పు సప్పుడు ఇరంగానే కాలు ఆగుతుందా మనకి? గిడ నా పని కూడా గట్లనే ఉన్నది. నడుల్లే డప్పు కొడితే కోట గుమ్మాలు కూడా దద్దరిల్లాలే. చెప్పిన కదా మొదలే తీరు తీరు ముచ్చట్లు పట్టుకత్తా అని. అగో ఇన్నరా డప్పు సప్పులు, వాళ్ళు మనోళ్ళే. ఇవాళ మీకు స్పెషల్ చూపిస్తా. ఓ కెమెరామెన్ నడువే. సుత్తుర్రావులా మన అక్క చెల్లెళ్ళు ఎంత చక్కగా దరవెత్తుర్రో, దుమ్ము దుమ్ము ఎగురుతుర్రు కదా. మన తెలంగాణ సాంప్రదాయాలను అక్కడక్కడికి ఇట్లా కాపాడుకుంటున్నాం. ఒక కాడుండి డప్పు కొడితే చుట్టూ ఏడుళ్ళకి పోవాలి. వాడవాడ గల్లి గల్లీకి ఈ డప్పు ఒక మెసెంజర్ లెక్క సాటింపు చేస్తుంది. బతుకమ్మలు ఇంట్లో నుంచి బయలుదేరాలన్నా, బోనం పండక్కి బోనం ఎత్తాలన్నా, శివసత్తులు సిగాలు ఊగాలన్నా, పీరుల పండక్కి మన అన్నలు దులాడాలన్నా, పోతురాజులు ఎగిరి దూకాలన్నా గీ డప్పే అవసరం. గదంతెందుకులా మనిషి పుట్టిన కానుంచి సచ్చేదాకా గీ డప్పే ఆదిపలికైతది దునియాకి. ఇక జరసేపు మనల్ని ముచ్చట అరుచుకుందాం. ఇవరిదాకా డప్పు కొట్టిన బ్యాచ్ గీళ్ళే. ఇలా టీం లీడర్ ఎవరు?
నేనే.
నువ్వేనా? పెబ్బా అంటారు కదా మీ దాంట్లో.
లీడర్ అంటాం.
లీడరే అంటారా? ఏ ఊరు?
మొలంగూరు.
నీ పేరేంది మరి?
భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మియా? ఎప్పటి నుంచి నేర్చుకున్నావు డప్పు?
మేము ఆరు సంవత్సరాల.
ఆరు సంవత్సరాలు అవుతుందా? ఎవరు నేర్పించారు మరి నీకు?
ఫస్ట్ ఒక ఆయన నేర్పించిండు కోలలు, తర్వాత డప్పులు నేర్పించారు, ఆ తర్వాత మా ఆయన నేర్పించిండు.
కోలలు డప్పులు నేర్పించిర్రా? మరి ఎన్ని రోజులకు వచ్చింది నీకు డప్పు కొట్టుడు?
ఒక నెల రోజుల వరకు వచ్చింది.
నెల రోజుల వరకా? వీళ్ళందరు మీ టీమా?
అందరు మా టీం ఇరవై మంది,
ఇరవై మంది ఉన్నారా? వీళ్ళందరు కొట్టచ్చా? మస్తు కొడుతారు కదా, అందరు కొడుతురా?
అందరు కొట్టచ్చు.
ఇప్పటి వరకు ఎక్కడెక్కడ తిరిగిరు మీరు?
తిరుపతికి పోయినాం, హైదరాబాద్ పోయినాం, అన్ని ఊళ్ళల్లో పోయినాం
అన్ని ఊర్లలో తిరిగిరా? మస్తు కొట్టుకుంటూ తిరిగిరు కావచ్చు. తెలంగాణ ఉద్యమంలో కొట్టిర్రా మరి?
పోయినాం
కొట్టిర్రా? అవునా? మరి మీ ఆయన పంపించిండా?
పంపించిండు.
పంపించిండా? ఏమనలేదా మరి నిన్ను ఊర్లోళ్ళు, మీ అత్తగారు ఎవరేమన్నా అనరా?
ఊళ్ళో అన్నారు అను
కొందరు అంటారు కదా, ఈ ఆడోళ్ళకి అవసరమా డప్పు కొట్టుడే, నీ పిల్లల్ని అటెందుకు పంపిస్తాను ఇటెందుకు అని పంపిస్తారని అంటారు కదా.
వాళ్ళకల్లా అనుకున్నారు, అనుకోని అని మా వాళ్ళు మమ్మల్ని పంపించారు.
పంపించిరా? మీ ఆయన అర్థం చేసుకొని నిన్ను పంపించిండా?
అందరు అందరు భర్తలు పంపించారు.
అందరు
అందరు భర్తలు తెలంగాణ సుత తీసుకుపోయి నేర్పించారు.
ఇల్లున్న వాళ్ళు అందరు పెళ్ళిళ్ళైనాయా?
అందరికి పెళ్ళిళ్ళు,
అందరు పెళ్ళి, అందరు ఆయన ఒప్పుకున్నారా?
అందరు ఒప్పుకున్నారు. మా ఊరు బల్లె నేర్చుకున్నాం. ఫస్ట్ సింగపూర్ బల్లె నేర్చుకున్నాం. నైట్ వచ్చి పన్నెండు గంటల రాత్రి దాకా నేర్చుకున్నాం.
మీకు పైసలు ఇస్తారా మరి డప్పు కొట్టబోతే?
ఇస్తారు
ఇస్తారా? అంటే ఇందులో టీం లీడర్ అంటే నువ్వు ఒక్కదానివేనా, ఇంకెవరు సెకండ్ టీం లీడర్ ఇద్దరా?
ఇంకొక ఆమె ఉన్నది
నీ పేరేంది?
అనుష.
అనుష. సెకండ్ లీడరా నువ్వు?
అవును,
అవునా? మీదే ఊరు?
మాది కూడా మొలంగూరే.
మొలంగూరు. అందరు సేమా? అందరు. మీ ఆయన పంపించిందా మరి?
పంపించేది ఫస్ట్ మా ఊర్లో కాకుండా వితౌట్ ఊరు వాళ్ళు నేర్చుకుంటుంటే వాళ్ళు ఎందుకు నేర్చుకుంటారు, మేము ఎందుకు నేర్చుకోకూడదు అనే పట్టుదల కొద్దీ మేము వెళ్ళి నేర్చుకున్నాం. ఆ విధంగా మా ఊర్లోకి మేము ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళినాక అప్పుడు మా ఊర్లో ఒకరు ఎందుకు వెళ్ళాలి, మా టీం ఉంది, మేము కూడా ఒక పది మంది తయారు చేసుకుని వెళ్దామని చెప్పేసి అందరినీ తీసుకుని వెళ్ళి ప్రోగ్రామ్ చేసుకొని వచ్చాము.
అవునా? ఓ గుడ్.
అప్పటి నుండి వీళ్ళు ఊర్లు మంచిగా కొడతారని చెప్పేసి మమ్మల్ని సార్ వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది.
అవునా? ఫస్ట్ ఏ సార్ తీసుకుపోయారు, ఎక్కడికి పోయారు మీరు?
ఫస్ట్ నారాయణ అని ఒక అతను తీసుకెళ్ళిండు. తర్వాత మా ఊర్లో మాకేంటంటే మాకు నేర్పించడానికి తను వేరే కాను రావాల్సి వస్తుంది కాబట్టి మా బాబాయ్ అనే అతను మాకు నేర్పించాడు.
అవునా?
తర్వాత ఆయన తీసుకెళ్ళిండు ఇక మమ్మల్ని.
ఫస్ట్ ఏ ప్రోగ్రామ్ చేసారు, ఎక్కడ చేసారు మీరు?
ఫస్ట్ ఏంటంటే కేశవపట్నంలో ఒకటి ఏమంటే ఒక సంఘం లెక్క గ్రూప్, అంటే మహిళలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వీళ్ళకు కూడా ఒక ఉద్దేశం ఉండాలని చెప్పేసి అప్పుడు కళాకారులు అంటే ఏంటి అనేది ఒక రోజు జరిగింది. అక్కడ జరిగినాక అక్కడికి వెళ్ళాక అక్కడ ఏంటంటే మీరు కోలలు ఆడతారా అని అడిగారు. అప్పుడు మేము ఏమని చెప్పినామంటే ఆడతామని చెప్పినాం. చెప్పినాక అందులో ఏంటంటే స్టెప్స్ నేర్పించడం కానీ ఎవరైనా మంచిగా చేసే వాళ్ళు ఉంటే చెప్పండి అని అంటే అక్కడ ఒక ఇద్దరు ముగ్గురం వెళ్ళినాం, మేము కూడా చేస్తాము అని చెప్పేసి అట్లా కోలల టీం తయారైనాక నెక్స్ట్ వేరే ఊర్లకు డప్పులు నేర్పిస్తుంటే మేము కూడా చేస్తామని చెప్పేసి మేము కూడా వెళ్ళినాం.
ఓకే. అవునా? మీరు అందరు వీరా మంచిగా? అందరు. నీ పేరేంది?
దివ్య.
దివ్య. నీ పేరు?
దీప.
దీపానా? మీ పేరు?
వాళ్ళ అక్క చెల్లెళ్ళే సొంత.
మీ పేరు? మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళా? అబ్బా, ఇద్దరు అక్క చెల్లెళ్ళు మంచిగా చేస్తుర్రా దుమ్ము దుమ్ము. మీ ఇద్దరు పెళ్ళిళ్ళైనాయా? చూస్తే చిన్నగా కనిపిస్తుర్రు, నాకన్నా చిన్నగా కనిపిస్తుర్రు మీరు. అబ్బో, పెళ్ళిళ్ళైనాయా మీకు? ఎక్కడ వరకు చదువుకున్నావు మరి నువ్వు?
ఇంటరా? నువ్వు టెన్త్?
టెన్త్.
టెన్త్ తర్వాత ఇక అప్పటి నుంచేనా, చిన్నప్పటి నుంచి వచ్చా నీకు డప్పు?
అప్పుడు చిన్న
మరి నీకెందుకు నేర్చుకోవాలనిపించింది? చదువుకోవచ్చు కదా మంచిగా.
నాకు కొంచెం నేర్చుకో నేర్చుకోవాలనిపించింది.
నేర్చుకోవాలనిపించిందా? అవునా. మీ ఆయన ఏం చేస్తాడు మరి?
కూలి పని.
కూలి పని చేస్తాడా మీ ఆయన?
ఆయన అంతే.
అంతేనా? అవునా. మంచిగా మీరు అందరు కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తారా మరి పోయిన కాడ? మరి మీకు అన్నం అన్ని పెడతారా వాళ్ళు? పెడతారా? డబ్బులు కూడా ఇస్తారా మరి? ఇస్తారా? ఇప్పుడు దాకా మీతోటే మాట్లాడినా కదా, ఇక గిల్లతోటి మాట్లాడలే నేను, గిల్లను గిట్ట చూస్తుర్రు కదా. మేము ఎవరో తెలుసా మరి మీకు? ఎక్కడి నుంచి వచ్చినామో తెలుసా? మేము తీరక ముచ్చట్ల నుంచి వచ్చినాం, మిమ్మల్ని చూపిద్దామని మా తీరక ముచ్చటలకి. మీరు ఫస్ట్ ప్రోగ్రామ్ వేరు కదా, ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా మరి?
కొంచెం భయం అనిపించింది ఫస్ట్.
కొంచెం భయం అనిపించింది.
భయం అనిపించిందా ఫస్ట్?
స్టేజ్ ఎక్కాలంటే భయం అనిపించింది.
అంటే భయం అనిపించిందా? ఒక ప్రోగ్రామ్ చేయగానే నెక్స్ట్ ప్రోగ్రామ్ దుమ్ము దులిపిర్రు. ఈరోజు మీ కరీంనగర్ పోయిర్రా?
ఫస్ట్ కరీంనగర్ పోయినాం,
ఇవాళ చూసిన అమ్మ మీరు మామూలుగా ఆడతలేరు. ఆ కూడా డప్పు పట్టుకుని ఎంతసేపు చేస్తారు?
అర్ధ గంట చెప్పు.
అర్ధ గంటకు ఎక్కువ చేస్తారా?
రెండు గంటలైనా
రెండు గంటలు వేస్తారా? ర్యాలీలు అట్లాంటి ఇట్లాంటివి చేస్తారా? అవునా. ఇప్పటిదాకా మనం ఆడుతా అంటే ఒక బాపు ఉన్నాడు కదా, ఆ బాపు మనోళ్ళేనా?
మనోళ్ళే
మనోళ్ళేనా? ఎవరు వాళ్ళు?
మా టీం లీడర్.
మీ వాళ్ళే గురువా? అవునా. మా మీరు గురు మీ గురువుని పరిచయం చెప్పారా నాకు? చేపిస్తారా? రావే బాపు, నమస్తే. ఎట్లుర్రు?
బాగానే ఉంది, మంచిగానే ఉంది.
అవ్వ మంచిగుందా? ఏ ఊరు?
మొలంగు మొలంగు
బలంగూరా? అయ్యో మన అవ్వ ఏమనేనా? ఓహో, అందుకే నవ్వుతుంది, సిగ్గుపడుతుంది. అప్పటి నుంచి ఎందుకు సిగ్గుపడుతుంది అంటే మా వాళ్ళే మా వాళ్ళే మా వాళ్ళే అంటాంది. ఆ గిదా ముచ్చట. మొత్తానికైతే అవ్వని దుమ్ము దుమ్ము ఎగిరేటట్టు చేసినావు కదా. ఎప్పటి నుంచి నేర్పిస్తాను?
ఆరు సంవత్సరాలు
ఆరు సంవత్సరాల నుంచా? వీళ్ళందరినీ మంచిగా దొరకబట్టినవే నువ్వు, మస్తు ఆడుతుర్రు.
మొలంగూరులోనే దొరికారు.
అంటే మలంగూరులోనేనా? మంచిగా దొరకబట్టినావు, మస్తు ఆడుతుర్రు. ప్రోగ్రాంలు అన్నిటికీ నువ్వే తీసుకుపోతావా?
రవాణా
ఇంకొక అతను కూడా.
రవాణా తీసుకు. ఇంకొక అతను ఎవరు? నమస్తే రవాణదా, మంచిగా ఉన్నావా? మస్తున్నావు, మొత్తం తెల్ల అంగి జారున్నావు పో. మిమ్మల్ని అన్ని ప్రోగ్రాంకి తీసుకుపోతాడా? తీసుకుపోతావా అన్నిటికీ? ఇంకా ముచ్చట్లు చెప్పాలి మస్తు. మొత్తానికైతే ఇలా మస్తు చేసినావు పో. ఎక్కడ రెండు గంటలు ఎగురుతారట అంటే ఇది మామూలు విషయం కాదు. ఎట్లా నాకైతే వచ్చేసేపు కొట్టే వరకే దమ్మత్తా నీళ్ళకి రెండు గంటలు ఎగురుతారట. ముచ్చట్న అసలు హైలైట్. బాబు గిట్లనే ఆడుకుంటూ ఉంటుందా మరి? అవ్వ లేకుండా నీకు అన్నం పెడుతుందా అసలు? తిండి పెడుతుందా అండి?
అన్నీ పెడతాయి పెడుతుంది.
పెడుతుందా? అదే మరి ఊరికే ఆడుకుంటూనే ఉంటుంది. మరి బాగా ఇంట్రెస్ట్ ఉన్నది కదా గివిట్ పైన, మరి డప్పు కొడుతూనే ఉంటుందా మరి నీకు బువ్వ పెడుతుందా అని?
అక్కడ తీసుకుపోయిన టీం లీడర్ తెచ్చుడైనా తెరుడైనా.
అంతేనా? టీం లీడర్ మొత్తానికైతే మంచిగా చేసిన అవ్వని టీం లీడర్. మంచిగా వీళ్ళందరూ కూడుండి మంచిగా చేస్తుర్రు పో, సూపర్ గా. వీళ్ళందరూ మస్తు నేర్పించినావు. బాగా ఎన్ని రోజులు కష్టపడ్డావు ఇలా నేర్పించడానికి?
నెల రోజులు.
నెల రోజులా? నెల రోజులలో పర్ఫెక్ట్ అయ్యారా? మీకు కోలాటం కూడా వచ్చా? కోలాటం కూడా ఎత్తారా? ఫస్ట్ కోలాటం వేసినాక ఇది నేర్చుకున్నారా, ఇది నేర్చుకున్నాక అది నేర్చుకున్నారా?
కోలాటం
ఫస్టే కోలాటమా?
కోలాటం. కోలాటం ఎన్ని రోజులైంది నేర్చుకునే వరకు?
అది నెల
ఏ నాకైతే కోలలు ఆడచ్చు. ఈ డప్పు అంటే కొంచెం కష్టం కానీ కోలలు మస్తు ఆడతా. వాళ్ళు నేర్పించడానికి వచ్చినప్పుడు ఏమైనా పైసలు తీసుకుంటారా?
తీసుకున్నారు.
తీసుకున్నారా? ఇప్పుడు ఈ ఆయన కూడా తీసుకున్నాడా? బాపు, మా బాపు తీసుకున్నాడా పైసలు? తీసుకోలే. అబ్బా చూసినా మా బాపు మనసు ఎంత మంచిదో. ఏం కూర అండి అబ్బా ఈరోజు?
ఇవాళ బెండకాయ
బెండకాయ అన్నావా? తినొచ్చినావా మరి?
తినచ్చు.
మంచిగా తిన్నావా? మా బాపుకైతే పెట్టు, మా బాపు పక్క ఉన్నాడు.
బాబు ట్రాక్టర్ తోలుతాడు.
ట్రాక్టర్ తోలుతాడా? ట్రాక్టర్ తోలుతాడు, డప్పు నేర్పిస్తాడా? ఓ మస్తు, ఇంకేం సూపర్. నువ్వన్నా నువ్వు కళాకారుడువేనా? అవునా? డప్పు ఇంకా ఏమేమి కోలాటం కూడా నేర్పిస్తావా నువ్వు?
కోలాటం నేర్పిస్తా, డప్పు తీసుకుపోతా. ప్రోగ్రాలు మాకు ఎమ్మెల్యే గారు చెప్తే
అవునా? ఏ ఊరే అన్న మనది?
కేశవపట్నం
కేశపట్నమా? ఓహో.
కేశవపట్నం
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటే మన ఊరు, మన రసమే అన్ననా?
రసమయ్య అన్న, హైదరాబాద్ సార్లు, మా స్నేహ మేడం, మా ప్రసాద్ సారు, మాకు అందరూ అనుబంధాలతోటే ప్రోగ్రామ్స్
ఓహో. ప్రోగ్రామ్సా? ఓ సూపర్. ఇంకేంది, ఇలా ఇలా ఎక్కడ ప్రోగ్రామ్ అయినా తీసుకోపోతావు, వీళ్ళకేం బాధ లేకుండా తిండి విషయం, అకామిడేషన్ ఏ విషయమైనా నువ్వే దగ్గర ఉండి చూసుకుంటావా?
ప్రతి వీళ్ళే మనకు అన్నీ నేను వెంబడి ఉండి తీసుకెళ్ళి ఏ నైట్ అయినా కానీ తీసుకుని వస్తా వెంబడి ఉండి.
తీసుకొని వెళ్తావా? ఎట్లా పోతారా? ఆటోలలో పోతారా, బస్సులో పోతారా?
మేము వెహికల్ మాట్లాడుకున్నాం,
ఎంగేజ్ మాట్లాడుకొని పోతారా?
ఒక వెహికల్ మాట్లాడుకొని పోతారు.
ఒక వెహికల్ మాట్లాడుకుని అందరు పోతారా?
ఇంటిమేషన్
పోయేటప్పుడు మరి మూడు రోజులు ఉంటామని అంటే మీ ఆయన ఏమన్నా రావు, మూడు రోజులు నాకు తిండి ఎవరు పెడతారు, అది ఎవరు పెడతారు, ఇది ఎవరు పెడతారు అని ఏమన్నా?
అనరు.
వాళ్ళకి ఇష్టం ఉండే కదా పంపి.
మరి పిల్లలు ఉన్నారు కదా మీకు, చిన్న పిల్లలు ఉన్నారా? చిన్న చిన్న
వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తారు పిల్లలు.
ఉన్నారు.
ఉన్నప్పుడు వాళ్ళు కోఆపరేట్ చేస్తారా?
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలే మా డప్పు.
ఓ అంతేనా? ఓ సూపర్.
తర్వాత వాళ్ళే.
పొద్దున్న లేవాలి, పనులు చేసుకోవాలి, కైకిలు పోవాలి, మళ్ళీ రావాలి, ఇంటికాడ పని చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళకి బువ్వండి పెట్టాలి, మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. ఇట్లా ఎట్లా కుదురుతుంది మీకు?
కుదురుతుంది.
ఎట్లా
ఆడోళ్ళు ఉన్న కాడ పనులు చేసుకోవాలి, పొలం పనులకు పోవాలి, రావాలి, మళ్ళీ వంట చేయాలి, పిల్లలు దారి చేయాలి,
కాసేపు మేము ఆడుకోవాలి.
ఆడుకోవాలి?
కాసేపు టైం పాస్ ఆడుకోవాలి.
ఎంతసేపటి దాకా ఆడతారు?
ఒక్కసారి డప్పు పట్టిందంటే
గంట అది
ఇక టైం అనేది తెలియదు.
మూమెంట్ అదే వస్తుంది.
అది టైం తెలియదు, అది ఇక
చలో ధూమ్ధామ్.
టైం తెలియదు. పన్నెండు అయ్యే వారికి ఒకటి కొట్టరు మస్తు.
ఒక్కటింటి దాకా ఆడతాం.
అవునా? ఒకటి కొట్ట. మరి పిల్లలు ఎప్పుడు ఏడు ఏడ్చేటోళ్ళు కాదా?
ఓవర్ ఏడవరు,
వాళ్ళు కూడా ఆడుకుంటారు
వాళ్ళు కూడా ఆడతారా?
వాళ్ళు కూడా మాతోటి ఉంటారు.
మాతోనే.
మాతో
మీ తరం నుంచే స్టార్ట్ అయిందా? ఇప్పటికన్నా ముందు కూడా ఉందా డప్పు కొట్టు?
ముందు తరాల నుండే ఉంది మా కుల వృత్తే అది.
ముందు తరాలు మాదిగా
అవునా? అవునా?
ఇప్పుడు మొగోళ్ళకు ఉన్నది, ఇప్పుడు లేడీస్కు ఉన్నది.
అప్పుడు
అంతేనా?
అప్పుడు మొత్తము జన
మగోళ్ళకు ఉన్నది, ఇప్పుడు లేడీస్కు ఉన్నది.
ఆహా.
మొత్తం వాళ్ళు బాయసే కొట్టేది అప్పుడు. ఇప్పుడు మేము, తర్వాత నెక్స్ట్ మా పిల్లలు
మీరు మీ ఓ ఇట్లా ఇట్లా తరతరాలు పోతూనే ఉంటుందా? ఇప్పుడు టీవీలో కనిపిస్తారు కదా, ఎట్లా ఫీల్ అవుతారు మీ వాళ్ళందరూ?
ఫుల్ ఖుషి అవుతారు.
ఫుల్ ఖుషి.
మా నాయనమ్మ, మా పిల్లలు, మా ఊరు వాళ్ళు, మా టీం వాళ్ళు చాలా మంది చూసిన వాళ్ళంతా ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఖుషిగా.
అవునా? ఈరోజు మాకు కూడా ఫుల్, నాకైతే ఫుల్ ఖుషి ఖుషి. అసలు ఎప్పుడు కూడా గిట్ల ఎగరాలే నేను, దుమ్ము దులిపినపో ఈరోజు మీతోటి. ఎప్పుడు ఒక్కసారి కూడా ఎగరలేదు గిట్లా, మస్తు అనిపించింది నాకైతే. ఇలా కోలలు ఆడతారు, డప్పులు కొడతారు, అన్ని చేస్తారు. మరి పాట పాడే పాట ఎవరికైనా వాడచ్చా?
పాడొచ్చు.
వచ్చు పాటలు కూడా వచ్చు.
ఎవరికి ఎవరికి?
మా లీడర్కి వస్తుంది, మా లీడర్కి వస్తుంది.
పొలం పనులు చేసుకుంటా అంటే వాడుతుంది కదా.
మీ లీడర్ బాగా. అవో నీకు పాటలు కూడా పాడచ్చా?
పాడొచ్చు.
మొత్తం చూసినావా ఎంత సైలెంట్ గా ఉన్నదో అనొచ్చు కదా నీకు.
నాటేసుకుంటా కలుసుకుంటా వరి కలుసుకుంటా.
ఒక పాట పాడబ్బా మా కోసం, ఒక పాట పాడు.
శ్రీరాముని చింతల్ల పండు వండిందో నగదారిలో, పండు వండిందో నగదారిలో.
శ్రీరాముడు చింతల్ల పండు వండిందో నగదారిలో, పండు వండిందో నగదారిలో.
చూసిరా పో చిల్క కోసుకుందామో నగదారిలో, దాసుకుందామో నగదారిలో.
చూసిరా పోసిలక కోసుకుందాము నగదారిలో, దాసుకుందాము నగదారిలో.
దాసుకొని అవ్వగారికి పంపుకుందామో నగదారిలో, పంపుకుందామో నగదారిలో.
దాసుకొని అమ్మగారికి పంపుకుందాము నగదారిలో, పంపుకుందాము నగదారిలో.
అవ్వాయేమన్నదే ఓ రమశిల్క నగదారిలో, నారమశిల్క నగదారిలో.
అబ్బాయి మన్నాదే ఓ రామశిలక నగదారిలో, నా రామశిలక నగదారిలో. బతుకమ్మలప్పుడు మీరే పాటలు పాడుకుంటారా?
మేమే పాడుకుంటాం.
మస్తు ఆడింది కదా భాగ్యక్క. ఒకసారి భాగ్య ఒక సప్పట్లు కొట్టుర్రి గట్టిగా. మీకు ఇంకా పెద్ద పెద్ద అవకాశాలు రావాలని, పక్క రాష్ట్రం నుంచి కూడా మీకు మంచి మంచి అవకాశాలు రావాలని మా Village Tv తరఫున కోరుకుంటున్నా.
Thank you, thank you.
all the best అందరికి. అబ్బా నాకు ఇంకా చాలుతలేదు, మీతో ఎంత ఎగిరినా ఎగరబుద్ధి అవుతుంది. ఒక్కసారి లాస్ట్ దుమ్ము దుమ్ము ఎగిరిగా నన్ను పంపిర్రి.
పోదాం.
పా చల్.
వెళ్దాం సార్.
ఇక చూసి రావుల్లా జజ్జ నకరు నేనే, దీంత నకరు నేనే అంటున్నది డప్పు. డప్పు వేసుకొని పోయినా ఏ పోరాటం కూడా వెనకకు చూడలే. గిదుల్లా హియాటి ముచ్చట. మళ్ళో వారం మంచి ముచ్చటతోటి మీ ముందుకొస్తా. యాది మరొకరి Village Tv ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టుడు మాత్రం మర్చిపోవద్దు. పోయేస్తా మళ్ళొస్తా, టాటా.